Praise the lord. యేసుక్రీస్తు నామమును బట్టి మీ అందరికీ కూడా వందనములు. ఈరోజు దేవుడు ఒక వాగ్దానము ద్వారా మనతో మాట్లాడనన్నాడు. అదేంటిదనంటే కీర్తనలు 37వ అధ్యాయము 5, 6 వచనములు చదువుతున్నాను చూడండి. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఆయన వెలుగు వలెను నీ నీతిని, మధ్యాహ్నము వలెను నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. ఇక్కడ రెండు విషయాలు గమనించినట్లయితే, మొట్టమొదటిగా మనం ఏం చేయాలి అనే ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నది. రెండవది, అలా చేసినట్లయితే మనం ఏం పొందుకుంటామనే ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నది. అయితే మొదటగా మనం ఏం చేయాలని అంటే, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఈ సంవత్సరంలో మనం అనేక రిజల్యూషన్స్ చేస్తూ ఉంటాం కదండి. ఈ సంవత్సరము ప్రభా జనవరి 1 నుంచి December 31 night last minute వరకు కూడా I want to be a godly person, నేను ఆత్మీయ ఆత్మానుసారమైన బిడ్డగా నేను ఉండాలని ఆశ కలిగినాను. Please make that desire prosper. అది అవ్వనట్లుగా ఒక విష్ నేను ఏమైతే చేస్తా ఉన్నానో ఆ విష్ బాగా జరుగునట్లుగా నాకు సహాయం చేయి. లేకపోతే కొన్ని కొన్ని రిజల్యూషన్స్ మనం చేస్తూ ఉంటాం. ఏంటిదంటే బైబిల్ స్టార్ట్ చేస్తానని, నేను ప్రార్థిస్తానని, నేను లేకపోతే గవర్నమెంట్ జాబ్ ప్రాక్టీస్ అవుతాను, గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేస్తాను, కాంపిటీషన్ ఎగ్జామ్స్ నేను రాస్తాను. సో ఎన్నో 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 రిజల్యూషన్స్ చేస్తూ ఉంటాం. వాటందరికీ కూడా దేవుడు మనకి ఇస్తున్న ఒక వాగ్దానం ఏంటిదనంటే, మొట్టమొదటిగా నీ మార్గమును యెహోవాకు అప్పగించాలి. Whatever we are going to start, let start with God by surrendering our self. మనం ఎలా చేయాలంట, దేవునికి సమస్తమును కూడా అప్పగించి దేవుడు ఏ మార్గము గుండా మనల్ని నడిపించబోనన్నాడో ఆ మార్గము గుండా నీవు నేను వెళ్ళ బద్దులమై ఉండాలి. ఆ వెళ్ళే ప్రాసెస్లో మనకి ఏం ఉండాలయ్యా అని అంటే, ఫస్ట్గా ఆయన ఎడల నమ్మకమును కలిగి ఉండాలి, విశ్వాసమును కలిగి ఉండాలి. No matter what God promised me, so I want go forward. నేను ముందుకి మాత్రమే వెళ్ళాలి, దేవుడిచ్చిన వాగ్దానమును స్వతంత్రించుకోవడానికి మాత్రమే వెళ్ళాలి, కానీ వెనక్కి ఏమాత్రమును కూడా తిరగను అనే ఒక దృఢమైన నిశ్చయతను, ఆయన ఎడల దృఢమైన నమ్మకమును విశ్వాసమును మనము కలిగి ఉన్న ఎడల, అప్పుడు నీ ఎడల అంటే నీ ఎడల నా ఎడల ఆయన ఏం చేస్తారనంటే ఆయన కార్యమును నెరవేరుస్తుంటారు. ఈ విషయంలో ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మనకి బాగా పరిచయమైన వ్యక్తి ఎవరైనా అంటే జోసెఫ్, యోసేపు గారు. యోసేపు గారిని ఒక మూడు ముక్కలు, ఆయన జీవితాన్ని ఒక మూడు ముక్కల్లో చెప్పాలనంటే 3 things. First one is pit, prison, prince. ఏంటండి? Pit, prison, prince. 3 పీస్లో ఆయన జీవితాన్ని మనము చెప్పచ్చు. మొట్టమొదటిగా పిట్.
ఆయన గోతిలోనికి త్రోయబడ్డాడు కదండి. యోసేపు గారికి అన్నలున్నారు. ఆ అన్నలు తనపైన ఏం చూపు చూశారంట? విషపు చూపు చూసి ఒక దురాలోచన వారిపైన చేస్తారు. ఆ విషయాన్ని ఆదికాండము 37వ అధ్యాయం 24వ వచనములో మనకి కనిపిస్తూ ఉంటుంది. వారి యొక్క సొంత అన్నలు ఏం చేశారనంటే తనని చంపని ఉద్దేశం కలిగి ఉన్నారు. కానీ అందులో మొట్టమొదటి వాడైన రూబెన్ ఏం చేశాడనంటే, సర్లే వదిలేద్దాము, తీసుకెళ్ళి ఆ గోతులో పడేద్దాము, ఎవరో ఒకరు తీసుకుపోతారులే వాడిని అని చెప్పేసి ఏం చేశారనంటే తనని తీసుకెళ్ళి గోతులో పాడేయడం జరిగింది. First one pit. Second P ఏంటిదనంటే prison. 39 verse 20 జెనసిస్లో చూసినట్లయితే అతనిని చెరసాలలో కూడా తను వేయడం జరిగింది. చెరసాలలో ఎందుకు వేశారని అంటే ఆ ఫరో ఒక భార్య తనని బలవంతం చేసినప్పుడు చెయ్యరాని నేరము తన పైన మోపబడి ఏ విధమైన తప్పులేని యోసేపు ఏం చేశాడంటే వెళ్ళి జైల్లో కూడా కూర్చున్నాడు. Prison. Last one prince. 41 verse 41 to 44, 41వ అధ్యాయము 41వ వచనం నుంచి 44వ వచనంలో కనుక చూసినట్లయితే దేవుడు తనని ఎంతగా హెచ్చించాడంటే రాజు తర్వాత రాజంతటి వాడుగా తనని హెచ్చించడం జరిగింది. మరి ఇందాక చెప్పిన మాటకి తన జీవితానికి రిలేషన్ ఏంటయ్యా అని అంటే, తను గోతిలోకి త్రోయబడినప్పుడు, అన్నల ద్వారా తృణీకరింపబడినప్పుడు, ఆ ఒక ఇష్మాయేలీలు వచ్చి తనని అమ్ముకున్నప్పుడు అంటే కొనుక్కున్నప్పుడు, ఆ ఒక్క శోధన గుండా ఆ యొక్క భార్య ఫరో ఒక భార్య తనని శోధించుతున్నప్పుడు కూడా వీటన్నిటి మధ్యలో కూడా ఎలా ఉన్నాడంటే తన మార్గమును యోసేపు దేవునికి అప్పగించాడు. ఆ ఒక 37వ అధ్యాయము నుంచి 41వ వచనమును కనుక చూసినట్లయితే అనేక మార్లు యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అని ఒక మాట ఎంఫసైజ్ చేయబడి ఉంటుంది. అక్కడ గమనించినట్లయితే తను ఏ పరిస్థితిలో ఉన్నా, తన దీన స్థితిలో ఉన్నా, ఆ దీన స్థితి నుంచి కొంచెము పైకొచ్చిన, ఆ పై నుంచి ఇంకా ఆ యొక్క ఎత్తైన కొండపైన అంటే శిఖరము పైన కూడా దేవుడు తనని నిలబెట్టినప్పుడు ఎలా ఉన్నాడనంటే యోసేపు గారు ఏమాత్రమును కూడా గర్వించేవాడుగా లేడు, అతిశయించేవాడుగా లేడు. ఎప్పుడూ కూడా దేవునికి నమ్మకమైన వాడుగా అక్కడ తన జీవితాన్ని చూస్తూ ఉన్నాం. ఆ రీతిగానే ఎప్పుడైతే తన రాజు అయి ఉన్నాడో, తన అన్నలు కూడా తన కాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు పూర్వము చేసినవి తన జీవితంలో వాళ్ళ అన్న ద్వారా పొందుకున్న ఒక తృణీకరణ మనం ఏమాత్రం కూడా వాళ్ళు జ్ఞాపకం చేసుకోలేదు. కానీ తను ఏం చేశాడనంటే వాళ్ళ అన్నలకు కూడా ఆ కరువు సమయంలో తనకి గాయపరిచిన వారు, తనని ఎంతో బాధించిన వారు, తన సొంత వారే తనను తృణీకరించినప్పటికీ కూడా తనకి మంచే చేశాడు. కానీ ఎవ్వరికి కూడా తను ఏమాత్రము చెడు చేయలేకుండా తను తాను కాపాడుకుంటూ వచ్చి ఉన్నాడనమాట. మరొకసారి మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలన చేసుకున్నట్లయితే మనము కూడా ఏం చేస్తూ ఉంటామనంటే, ఒకానొక సమయంలో ఒకానొక వ్యక్తి నన్ను ఒక మాట అన్నాడు, లేకపోతే ఒక మాట అంది, ఆ సిచ్యువేషన్లో అందరి ముందు నన్ను అవమానించినారు, నన్ను గేలి చేశారు, నన్ను హేళన చేశారు, నా వెనకాల అనేక మాటలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఇవన్నీ నాకు వినిపించినప్పుడు నాకు ఎంత బాధగా ఉంటుంది. అవును, బాధగానే ఉంటుంది. ఈవెన్ యోసేపు గారు కూడా బాధపడి ఉన్నాడు. కానీ ఆ బాధలో కూడా ఎవరు తోడుగా ఉన్నారంట? యెహోవా తనకి తోడుగా ఉన్నాడంట. హల్లెలూయా. దేవుడు మన పక్షముగా ఉండగా మనకి విరోధి ఎవడని వాక్యము సెలవిస్తా ఉన్నది. ఈరోజు నీవు వారి మాటలు, వీరి మాటలు, వారి కృంగుదల, వీరి కృంగుదల ఇదంతా కూడా ప్రక్కన పెట్టి what God is trying to do, ఈ యొక్క అన్ని విధమైన మాటల బట్టి నేను గోతిలో త్రోయబడతా ఉన్నాను నా యొక్క సొంత జనాంగమును బట్టి, లేకపోతే నాకు ఇష్టమైన వారిని బట్టి నేను గోతిలో ఉన్నాను, లేకపోతే నాకు ఇష్టమైన వారు నన్ను తృణీకరిస్తూ ఉన్నారంటే నో ప్రాబ్లం, ఏమి కూడా కాదు. యోసేపుని జ్ఞాపకం చేసుకోండి. ఆ తర్వాత యోసేపుకి తోడైన దేవుడిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే హెచ్చించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా నన్ను కూడా తప్పకుండా హెచ్చిస్తాడు. ఇక్కడ చూసినట్లయితే నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఎవరినైతే నీవు లక్ష్యంగా పెట్టుకొని, అంటే ఆత్మీయ జీవితంలో నేను దేవునికి దగ్గరగా ఉండాలంటే మనము చేయాల్సిన విషయం ఏంటిదనంటే ఆయనను నమ్మువారముగా ఉండాలి. నీ మార్గం అంతట్లో నువ్వు చే ప్రతి పనిని కూడా ఆయనకు అప్పగించాలి. అయ్యా నేను ఇది తలపెడతా ఉన్నా, అయ్యా నేను ఇది చేస్తా ఉన్నా, నీ యొక్క సహాయము, నీ యొక్క తలంపులు నడిపింపు నాకు దయచేయని ప్రతి మార్గములో ఆయనకి ఏం చేయాలనంటే అప్పగించి ఆయన పైన విశ్వాసము కలిగిన వారముగా మనము ఉండాలి. ఏ రీతిగా అయితే యోసేపు ఆ రీతిగా దేవుని సన్నిధానంలో శోధింపబడుతున్న సమయంలో కూడా ఒక మాట అంటాడు, ఇంత గొప్ప పాపము చేసి దేవుని దృష్టిలో ఇంత దుష్కార్యము నేను ఎలా తలపెడతానని చాలా గొప్ప స్టేట్మెంట్ అని ఇస్తూ ఉంటాడు. ఈరోజు మనమైతే పాపములో పడిపోయి ప్రభా నేను చేయకూడదు అనుకున్ననే చేస్తా ఉన్నానని మనము అనుకుంటూ ఉంటాం. కానీ ఆ రీతిగా కాకుండా శోధనలో నుంచి పారిపోయిన యోసేపు వలె మనము కూడా ఉంటూ నమ్మకస్తులుగా, అంటే ఏ విధమైన తృణీకరణ ఇవులను పొందుకున్నప్పటికీ, మనకిష్టమైన వారు మనం తృణీకరించినప్పటికీ, మనతో సరిగా మాట్లాడలేకపోతున్నప్పటికీ కూడా మనం హెచ్చింపబడిన స్థితిలో ఒక జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, లేకపోతే ఎప్పుడో నుంచి వెయిట్ చేస్తున్న జాబ్ వచ్చిన విషయంలో, అమ్మ జాబ్ వచ్చేసింది ఇంక మనకి ఏ విధమైన ఇబ్బంది లేదు అనుకుని దేవుని పక్కన పెట్టకుండా ప్రతి విషయంలో దేవునిని హెచ్చిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పైన నమ్మకమును కలిగిన వారమైతే దేవుడు మన జీవితంలో ఆయన చేయబోయినది ఏంటిదనంటే, ఆయన వెలుగు వలెనే నీ నీతిని, మధ్యాహ్నము వలెనే నీ నిర్దోషత్వమును వెల్లడి చేయుము. ఏంటంట? ఆయన మన జీవితంలో అంటే ఆయన మనల్ని హెచ్చిస్తాడు. మనల్ని మనం హెచ్చించుకోవాల్సిన అవసరం ఎంత మాత్రము కూడా లేదు. మన కోసం మనం గొప్ప చేసుకోవాల్సిన అవసరం కూడా మనకి లేదు. మనల్ని మనం గొప్పలు చెప్పుకునే అవసరం కూడా ఏమాత్రమును కూడా లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని హెచ్చిస్తున్నప్పుడు మనల్ని తగ్గించేవారు ఎవరు?
దేవుడు మనకు ఒక డోర్ ఓపెన్ చేసినప్పుడు ఆ డోర్ను క్లోజ్ చేసేవారు ఎవరు? ఎవ్వరికి కూడా అది సాధ్యము కాదు. కనుక నీ నీతిని, నీ యొక్క నిర్దోషత్వమును నీవు వెల్లడిపరచాలనంటే, నీ ద్వారా అది వెల్లడిపరచబడాలంటే put God first, trust in him alone. దేవునిని మాత్రమే నమ్మి ఆయన సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా ఆయన సన్నిధిలో గోచాడి ప్రభా, ఈ యొక్క విషయంలో ఇంకొక విషయం కూడా జ్ఞాపకం చేసుకోలేదు. ఏంటిదంటే కంప్లైనింగ్ కూడా చేయకూడదు. ప్రభా, వారిని అంత మాట అంటా ఉన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు, నాకు ఇది నాకు అది అని చెప్పి ఇలాంటి కంప్లైంట్స్ కూడా పక్కన పెట్టి, ప్రభా వారు అన్నారు, it's okay, నేను క్షమిస్తున్న వారు, I forgive them, I forgive them అని నిజమైన తగ్గింపు హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని యోసేపుని హెచ్చించిన రీతిగా, తన నిర్దోషత్వను వెల్లడిపరిచిన రీతిగా, తన నీతిని అనేక రాజ్యాల వైపు వెల్లడిపరిచిన రీతిగా దేవుడు నిన్ను నన్ను కూడా చేస్తారు. ఇదే యొక్క అధ్యాయంలో 7వ వచనాన్ని కనుక చూసినట్లయితే, యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము, తన మార్గమును వర్ధిల్లు వానిని చూసి వ్యసన పడకము, దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూసి వ్యసన పడకము. ఇక్కడ యోసేపు వాళ్ళ అన్నలను చూసి వ్యసన పడలేదు. యోసేపు వారి అన్నరి యొక్క చేసిన ఒక ప్రతి కార్యమును బట్టి జ్ఞాపకం చేసుకోలేదు. ఏంటిది వీళ్ళు, నేనేమో ఇంత మంచిగా నా యొక్క తండ్రి దృష్టిలో, తండ్రి అయిన దేవుని దృష్టిలో ఇంత మంచిగా నేను ఉంటూ ఉంటే నా పైన ఎందుకు ఇటువంటి దురాలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు? అయినా నేనేమో ఈ యొక్క తృణీకరణలో, ఈ యొక్క జైల్లో, లేకపోతే ఈ యొక్క దీన స్థితిలో, దిగజారిపోయిన స్థితిలో ఉంటే వారేమో అంత చక్కగా ఏ తప్పు చేయలేని వాడినేమో వచ్చి జైల్లో వేసేస్తారు. అన్ని తప్పులు చేస్తున్న వాళ్ళు బయట విచ్చలవిడిగా చాలా స్వతంత్రమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు, చాలా సుఖమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారని ఏమాత్రమో తను యోసేపు అనుకోలేదేమో. అనుకున్నప్పటికీ కూడా దేవునికి అప్పగించాడేమో. ఒక్కసారి మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనము కంపారిజన్స్తో కూడిన ప్రార్థనలు చేస్తూ ఉంటాం, ఎలాగైతే ఆ పరిసయ్యుడు చేసి ఉన్నాడు కదా. నేను ఆ సుంకరులకు కూడా కాదు, వ్యభిచారులకు కాదు అని ఇతరులతో కంపేర్ చేసుకొని ప్రార్థన చేయడం. ఈరోజు మనం కూడా, ప్రభా నేను వారిలా కాదు, వీరిలా కాదు, ప్రతి సండే ఫస్ట్ నేనే చర్చికి వెళ్తున్నా, ప్రతి ఫ్రైడే ఫాస్టింగ్ ఉంటున్నా, ప్రతి సాటర్డే ఈవినింగ్ 7 కల్లా నేను చర్చికి అంటే ఈవినింగ్ ప్రేయర్కి నేను అటెండ్ అయిపోతున్నా. ప్రభా నేను నీకోసం అది చేస్తాను, నేను నీకోసం ఇది చేస్తా, మరి నేను ఇలా చేస్తున్నప్పుడు వేరే వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నావేంటి, నాకు ఆన్సర్ ఇయ్యవేంటి అని ఒక కంపారిజన్స్ కూడా ఏమాత్రం కూడా మనము చేసుకోకూడదండి.
వారిని చూసి వ్యసన పడకూడదు. We shouldn't feel any grieve in our heart. Whatever, God will take care of it. దేవుడు చూసుకుంటాడు, మనకు అనవసరం. మనకు అవసరమైనదల్లా ఒకటి ఏంటిదనంటే, మన మార్గమును దేవునికి అప్పచెప్తున్నామా లేదా, దేవుని మనము హృదయపూర్వకముగా ఏమాత్రమును కూడా అవిశ్వాసంతో కాక నిజముగా యథార్థతతో ఆయనను వెంబడిస్తూ నమ్ముతున్నామా లేదా అన్న ఒక విషయాన్ని మనము గమనించుకోవాలి. మరి ఒక సంవత్సరంలో ఏమైతే రిజల్యూషన్స్ చేసి ఉన్నామో ఆ రిజల్యూషన్స్ అన్నీ కూడా సొల్యూషన్ అని అంటే రిజల్ట్లోకి రావాలని అంటే we should trust our God alone and submit our self to Him. మనం ఆయనకు సమర్పించుకొని ఏ మాత్రమును కూడా సందేహింపక ఆయనను మనం నడిచినట్లయితే, ఆయన వెంట మనం నడిచినట్లయితే, యోసేపు ఏ రీతిగా అయితే తన పిట్లో ఉన్నప్పటికీ, అంటే in the pit, in the prison, in the prince, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని దృష్టిలో నమ్మకమైన వాడుగా ఏ రీతిగా అయితే ఉన్నాడో మనం కూడా ఆ రీతిగా అయితే ఉంటే తప్పకుండా యోసేపుని హెచ్చించిన దేవుడు నిన్ను నన్ను హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. But it matters up to us. మనము ఏ రీతిగా ఉంటూ ఉన్నాము, ఏ రీతిగా ఉంటూ ఉన్నాము, ఏ రీతిగా మనం డెసిషన్స్ చేస్తూ ఉన్నాము. ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయి, ఎన్నో పోరాటాలు వస్తూ ఉంటాయి. తప్పకుండా అపవాది మనల్ని టార్గెట్ చేస్తుంటాడు. అయినప్పటికీ మనము దేవునిని మాత్రమే నమ్మాలి. I'm emphasizing this word, trust the Lord alone. దేవునిని మాత్రమే, ఆయనని నమ్మి ఆయనకు అప్పగించుకున్నట్లయితే మన మార్గములను ఆయన ఏం చేస్తాడంటే సరాళము చేసి ఆయన ప్రతి కార్యము మన జీవితంలో నెరవేర్చాలని ఉద్దేశించిన ప్రతి కార్యమును కూడా ఆయన మన జీవితంలో నెరవేరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.